హైదరాబాద్లోని కూకట్పల్లిలో కల్తీ కల్లు వ్యవహారంలో ముగ్గురు బాధితులు మృతి చెందారు. ఈ ఘటనలో 35 మందికి పైగా అస్వస్థతకు గురికాగా నిమ్స్తో పాటు నగరంలోని పలు ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఇద్దరు, ఇంట్లోనే ఉన్న మరో వ్యక్తి మృత్యువాత పడగా మృతులు తులసీరాం, బొజ్జయ్య, నారాయణమ్మగా అధికారులు గుర్తించారు. మృతులంతా హెచ్ఎంటీ హిల్స్ సాయి చరణ్ కాలనీకి చెందిన వారిగా గుర్తించారు. నిమ్స్లో బాధితులను పరామర్శించి మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
9 మంది బాలానగరు పరిధిలోని శంషిగూడ, హైదర్ నగర్ అండ్ భాగ్యనగర్ ఈ మూడు డిపోలల్లో ఈ యొక్క కళ్ళు సేవించిన కారణంగా అందరికీ ఒకే రకమైనటువంటి ఆరోగ్యానికి సంబంధించినటువంటి సమస్యలు వచ్చినాయి. ఇందులో మొత్తంగా 19 మందికి వాంతులు విరోచనాలైన సందర్భంలో ఇందులో అందరినీ కూడా నిన్ననే సమాచారం రాగానే 15 అంబులెన్సులు police department, health department, excise department ద్వారా తక్షణమే వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ నిమ్స్లో అడ్మిట్ చేయడం జరిగింది. ఇందులో ఇద్దరేమో గాంధీ హాస్పిటల్లో, మిగతా 15 మంది ఇక్కడ ఉన్నారు. తర్వాత ఇంకా ప్రైవేట్ హాస్పిటల్లో ఒకరిద్దరు ఉన్నారు. అయితే వీళ్ళందరి ఆరోగ్యం నిలకడగా ఉంది, అందరికి నిలకడగా ఉంది. అయితే ఇదే సందర్భంలో ఎవరైతే కళ్ళు డిపోలను నడిపిస్తూ ఉన్నారో వాళ్ళనందరినీ కూడా కస్టడీ తీసుకొని నిర్బంధంలో ఉండడం జరిగింది. విచారణ జరుగుతూ ఉంది. రెండవది, ఈ యొక్క అక్కడ మిగిలినటువంటి ఏదైతే కళ్ళు ఉండిందో దాన్ని టోటల్గా సీజ్ చేయడం జరిగింది. దాన్ని కంప్లీట్గా పడేయడం జరిగింది. ఆ శాంపుల్స్ని తీసుకొని కెమికల్ అనాలిసిస్ కోసం పంపడం జరిగింది. అసలు ఏం జరిగింది, ఏం కలిపిండ్రు, ఏమైంది అనేది కూడా ఆ రిపోర్ట్ వస్తేనే కానీ మనకు వాస్తవ పరిస్థితి తెలుస్తుంది. ఇప్పుడైతే అదృష్టవశాత్తు, దురదృష్టవశాత్తేమో వాళ్ళ వ్యాపారం కోసమా ఇంకోటి కోసమో ఏం జరిగిందో అంటే మనుషుల ప్రాణాలతో చెలగాటమైన పరిస్థితి వచ్చింది. రెండవది, ఇది అందరికీ ఒకేదన్నప్పుడు డెఫినెట్గా మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా దాని మూలంగానే ఈ అనారోగ్యం ఏర్పడేది మనకు కనపడతా ఉంది. దీనిలో రెండవ ఆలోచన ఏమి లేదు. అయితే ఇలా ఏం జరిగింది అనేది కెమికల్ అనాలిసిస్ రిజల్ట్ వస్తే కానీ జరుగుతుంది. రెండవది, ఆ యొక్క డిపోల యొక్క లైసెన్స్లను కూడా వాళ్ళ మీద కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. వాళ్ళను కస్టడీలో తీసుకోవడం జరిగింది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు. సో దీనిపైన టోటల్గా ఎంక్వైరీ చేసి నిత్యం కూడా నేను చెప్పడం జరిగింది, నిత్యం కూడా వీటిని పరిశీలన చేసే కార్యక్రమం, నిత్యం కూడా ఎంక్వైరీ చేసే కార్యక్రమం జరుగుతూ ఉండాలి, టెస్ట్ చేసే కార్యక్రమం జరుగుతూ ఉండాలి. ఇవన్నీ కూడా గడిచిన అంటే దశాబ్దాల నుంచి ఇది ఉంది. దీని అందుకనే ఇది పూర్తిగా ఇటువంటి దుర్ఘటనలు జరగకుండా ఏం చేయాలో అందరినీ కూడా పిలిచి సంబంధిత వ్యక్తుల్ని కానీ సంస్థలు కానీ పిలిచి ఏం చర్యలు తీసుకోవాలని తీసుకుంటూ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పరంగా కూడా స్పెషల్ టీమ్స్ను కూడా కాన్స్టిట్యూట్ చేసి నిత్యం కూడా వీటిని యొక్క పెంచే కార్యక్రమం అంటే యాక్షన్ తీసుకునేటువంటి టెస్ట్ చేసే కార్యక్రమం పెంచే కార్యక్రమం చేయడం జరుగుతుంది. సో ఇటువంటి జరగకుండా ప్రభుత్వ పరంగా అన్ని చర్యలు తీసుకునే కార్యక్రమం జరుగుతుంది. ఒక అంటే అది అంతమందికి వాంతులు విరోచనాలు వచ్చిన కారణంగా తక్షణమే స్పందించి ఇక్కడ డాక్టర్ చెప్తా ఉన్నారు, ఇమీడియట్ రియాక్ట్ అయ్యి 15 అంబులెన్స్ పెట్టి hospital teams, excise teams, police teams ఇమీడియట్గా రియాక్ట్ అయిన కారణంగా వాళ్ళందరి ఆరోగ్యం కూడా నిలకడగా ఉంది. సో వాళ్ళందరూ కూడా బహుశా నాకు తెలిసి డాక్టర్స్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఈరోజు సాయంకాలంకో రేపటికో డిశ్చార్జ్ చేసే పరిస్థితి వస్తుంది.
హైదరాబాద్లోని కూకట్పల్లి కల్తీ కల్లు వ్యవహారంలో ముగ్గురు బాధితులు మృతి చెందారు. ఈ ఘటనలో 35 మందికి పైగా అస్వస్థతకు గురికాగా నిమ్స్తో పాటు నగరంలోని పలు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. రాత్రి దగ్గరలోని రామ్దేవ్ హాస్పిటల్లో చేర్చారు. అనంతరం పరిస్థితి విషమించడంతో నిమ్స్ ఆసుపత్రికి తరలించారు. మంత్రి జూపల్లి కృష్ణారావు బాధితులను పరామర్శించి అన్ని విధాలా ఆదుకుంటామని హామీ ఇచ్చారు. ఇక నిందితులపై కేసులు నమోదు చేస్తామని చెప్పేసి హెచ్చరించారు. మరోపక్క కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు కూడా పరామర్శించారు. అలాగే మరో ఎమ్మెల్యే అరికపూడి గాంధీ కూడా పరామర్శించారు. నిమ్స్ బాధితుల్ని పరామర్శించి అన్ని విధాలా ఆదుకుంటామని జూపల్లి చెప్పారు. దీనిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ కుమార్ నిమ్స్ ఆసుపత్రి నుంచి మరిన్ని వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. కుమార్,
Thank you Ravi. నిన్న కూకట్పల్లి డివిజన్లోని ఏదైతే హైదర్ నగర్ డివిజన్లో దారుణం చోటు చేసుకుందనే చెప్పొచ్చు. కళ్ళు కాంపౌండ్లోని కల్తీ కళ్ళు తాగి సుమారు 35 మందికి అస్వస్థత అయితే గురయ్యారు. వీళ్ళందరినీ కూడా నిన్న దగ్గరలో ఉన్న రామ్దేవరావు ఆసుపత్రిలోని చికిత్స నిమిత్తం అక్కడ అడ్మిట్ చేసిన తర్వాత మెరుగైన చికిత్స కోసం కొంతమందిని నిమ్స్ ఆసుపత్రికి అయితే తీసుకురావడం జరిగింది. అలాగే మరి కొంతమందిని గాంధీ ఆసుపత్రిలోని ప్రస్తుతం చికిత్స అయితే అందిస్తున్నారు. ముఖ్యంగా ఈ కల్తీ కళ్ళు సేవించడం వల్ల ఇప్పటికే ముగ్గురు చనిపోయినట్లయితే తాజాగా మనకైతే సమాచారం అందుతుంది. కొద్దిసేపటి క్రితమే ఇటు మినిస్టర్ జూపల్లి కృష్ణారావు ఇక్కడికైతే చేరుకొని బాధితులను అయితే పరామర్శించారు. ఆ తర్వాత ఏదైతే BRS సంబంధించిన నేతలు కూడా ఇక్కడికైతే రావడం జరిగింది. ప్రస్తుతం ఆ BRS నేత అయితే ప్రస్తుతం మాట్లాడుతున్నారు.
ప్రజల యొక్క అలవాట్ల మీద, బలహీనతల మీద సొమ్ము చేసుకునేటువంటి కల్తీదారులు, అవి పాలు కావచ్చు, ఇతర ఆహార పదార్థాలు కావచ్చు, చివరికి కళ్ళు లాంటి దాంట్లో కూడా విపరీతమైనటువంటి కల్తీతో పాటు విషపూరితమైనటువంటి మాదక ద్రవ్యాలు, ఇతర కెమికల్స్ వాడి కృత్రిమంగా కళ్ళును తయారు చేసి అది సేవించిన మీదటనే ఈ ప్రత్యేక ఘటన. మొత్తం కళ్ళు గురించి నేను అనట్లేదు, కేవలం ఈ ప్రత్యేక ఘటనను దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాను. దీనికి కారణం ప్రభుత్వం యొక్క ఉదాసీనత, నిర్లక్ష్య వైఖరి. దీనికి సంబంధిత శాఖ మంత్రి కానీ అధికారులు కానీ బాధ్యత వహించాలి తక్షణమే. ఎవ్వరికీ ఏమి పట్టని రీతిలో ఇవాళ రాష్ట్రంలో ప్రభుత్వం జరుగుతూ ఉంది. నదులకు వరదలు వచ్చినా కూడా రైతాంగానికి నీళ్ళు ఇవ్వాలన్న స్పృహ ఉండదు, ఎవరికి ఏం పట్టదు. ప్రజలకు సంబంధించినటువంటి వైద్య సదుపాయాల మీద ఎవరికేం పట్టదు. ఇవాళ యథేచ్ఛగా మహానగరంలో, హైదరాబాదు రాష్ట్ర రాజధాని మహానగరం, ఇక్కడ మహానగరంలో అధికార కేంద్రం ఇది. మంత్రులు, రాష్ట్ర స్థాయి అధికారులు, ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉండే వాళ్ళందరూ ఉండేటువంటి చోటనే మరి ప్రభుత్వం కళ్ళు కప్పి ఇంత యథేచ్ఛగా అక్రమ వ్యాపారాలు జరుగుతుంటే ప్రభుత్వం ఏం చేస్తున్నట్లు, ప్రభుత్వం ఏం పట్టింపు ఉన్నట్లు? తక్షణమే నైతిక బాధ్యత వహించాలి. సంబంధిత శాఖకు సంబంధించినటువంటి మంత్రి కావచ్చు, ఉన్నతాధికారులు కావచ్చు, ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ముందు ఈ పేషెంట్స్ అందరికీ కూడా మెరుగైన వైద్యం ఎట్లాగో నిమ్స్ అందిస్తూ ఉంది. వీళ్ళ యొక్క రీహాబిలిటేషన్ కోసం కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. Thank you.
మొత్తానికి ఏదైతే నిన్న కూకట్పల్లిలో జరిగిన ఘటనకు సంబంధించి ఇప్పటి వరకు కూడా 35 మంది వరకు కూడా ఏదైతే ఇక్కడ చికిత్స అందిస్తున్నట్లయితే ప్రస్తుతం మనకైతే తెలుస్తుంది. అలాగే మరొక పక్క ఏదైతే ఈ కొద్దిసేపటి క్రితమే జూపల్లి కృష్ణారావు కూడా ఇక్కడికైతే చేరుకున్నారు. అలాగే మరొక పక్క ఏదైతే ఇక్కడ బాధితులను అయితే ఆయన అయితే పరామర్శించిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇప్పుడు ఈ కల్తీ కళ్ళు తాగిన వారిలోని ఇప్పటికే గాంధీ ఆసుపత్రిలోని ఇద్దరైతే మరణించినట్లయితే తెలుస్తుంది. అలాగే మరొకరు ఏదైతే ఇంట్లోనే ఏదైతే ఆమె చనిపోయినట్లయితే తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే కొంతమంది పరిస్థితి ఇంకా విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. అలాగే జూపల్లి కృష్ణారావు కూడా దీనిపై పూర్తిగా స్పందించారు. ముఖ్యంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్తో మాట్లాడి అలాగే ఈ కల్లి కాంపౌండ్ ఎవరైతే నిర్వహించారో ముఖ్యంగా వాళ్ళని ఏదైతే కస్టడీలోకి తీసుకోవాలంటూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. అలాగే కళ్ళు కాంపౌండ్లో దొరికిన ఆ శాంపుల్స్ అన్నీ కూడా కెమికల్ ల్యాబ్కి అయితే పంపించారు. వాటిలో వచ్చిన రిపోర్ట్ తర్వాత ఏదైతే దీనిపై కఠిన చర్యలు తీసుకుంటామంటూ కూడా ఇప్పటికే జూపల్లి కృష్ణారావు చెప్పిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఈ కళ్ళు కాంపౌండ్కి సంబంధించి ఏదైతే ఎవరైతే ఇలాంటి కళ్ళు కాంపౌండ్లు నిర్వహిస్తున్నారో వాళ్ళు గనక ఏదైతే నాణ్యమైన కళ్ళు గనక అందించకపోతే ఖచ్చితంగా వాళ్ళపై కఠిన చర్యలు ఉంటాయంటూ కూడా ఇప్పటికే ఎక్సైజ్ మినిస్టర్ జూపల్లి కృష్ణారావు అయితే తెలిపిన పరిస్థితి ఉంది. రవి.
కుమార్.